HAMSA VAHINI ज्ञानदायिनी।
హరి ఓం. ఓం నమో భగవతే హయగ్రీవాయ. ధనుర్మాస వ్రతంలో ఈరోజు మనం పద్నాలుగవ పాశురాన్ని అనుసంధానం చేసుకుందాం. ఇప్పటి వరకు మనం ఎందరో గోపికలను మేల్కొల్పాం. కానీ ఈరోజు మేల్కొనబోతున్న గోపిక చాలా చమత్కారమైంది. ఈమె మాటలు చెప్పడంలో చాలా దిట్ట. నేనే అందరికంటే ముందు మేల్కొంటాను, మీ అందరినీ నేనే మేల్కొల్పుతాను అని నిన్నటి వరకు ప్రగల్భాలు పలికిన గోపిక ఈరోజు గాఢ నిద్రలో ఉంది. ఈ పాశురంలో Andal తల్లి మనకు మాట తప్పకూడదు అనే గొప్ప విలువను, భగవంతుడి పట్ల ఉండవలసిన నిజాయితీని నేర్పుతుంది. ఇప్పుడు అచ్చమైన ద్రావిడ సంప్రదాయంలో పాశురాన్ని విందాం.
నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్థ్యం స్వం శృతిశతశిరః సిద్ధమధ్యాపయంతి. స్వోచ్ఛిష్టాయాం సృజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. உங்கள் புழைக்கடை தோட்டத்து வாவியுள் செங்கழு நீர் வாய் நெகிழ்ந்தாம்பல் வாய் கூம்பின காண் செங்கல் பொடிக்கூரை வெண்பர் தவத்தவர் தங்கள் திருக்கோயில் சங்கிடுவான் போதந்தார் எங்களை முன்னம் எழுப்புவான் வாய் பேசும் நங்காய் எழுந்திராய் நாணாதாய் நாவுடையாய் சங்கொடு சக்கரம் ஏந்தும் தடக்கையன் பங்கையக் கண்ணானைப் பாடேலோரெம்பாவாய்.
ఇక ఆ పాశుర విశేషాలను తెలుసుకుందాం. Andal తల్లి ఈ పాశురంలో ప్రకృతిని ఒక సాక్షిగా నిలబెట్టింది. Andal బృందం లోపల నిద్రిస్తున్న గోపికకు ప్రకృతిలో జరుగుతున్న అద్భుతమైన మార్పులను వివరిస్తున్నారు. ఓ చెలి, నీ ఇంటి పెరటిలోని బావిని ఒక్కసారి గమనించు. అక్కడ ఎర్రతామరలు సూర్యకిరణాల తాకిడికి మెల్లగా విచ్చుకుంటున్నాయి. రాత్రివేళ వికసించిన నల్లని కలువలు ఇప్పుడు ముడుచుకుపోతున్నాయి. అంటే సూర్యోదయం అయ్యిందని ప్రకృతి ఘోషిస్తుంది. ఇక్కడ ఒక సందేహం రావచ్చు. గోపికలు పెరటి తోటలోకి వెళ్ళి చూశారా? లేదు. ఆ తామరల సువాసన ఊరంతా వ్యాపిస్తుంది. అంతటి గంధం వస్తున్నా నువ్వు ఇంకా నిద్రపోతున్నావా అని వారి ప్రశ్న. దీని వెనుక ఉన్న ఆధ్యాత్మిక మర్మం ఏమిటంటే, ఎర్ర తామరలు ఇవి జ్ఞానానికి సంకేతం. సూర్యుడు రాగానే మన హృదయం తామరలా వికసించాలి. నల్ల కలువలు ఇవి అజ్ఞానానికి అవివేకానికి సంకేతం. జ్ఞానసూర్యుడు ఉదయించగానే మనలోని చీకటి ఆలోచనలు ముడుచుకుపోవాలి.
బయట ఉన్న గోపికలు ఆ నిద్రిస్తున్న ఆమెను బయట ఉన్న గోపీ బృందం ఈ నిద్రిస్తున్న గోపికను నంగాయ్ అని పిలుస్తున్నారు. ఈ పదంలో ఎంతో చమత్కారం ఉంది. అన్నీ తెలిసిన ఓ చిన్నదానా, మాటల మొనగాడా అని అర్థం. నిన్న రాత్రి నువ్వే అన్నావు కదా, రేపు అందరికంటే ముందే నేను మేల్కొంటాను, మీ అందరినీ నేనే వచ్చి లేపుతాను అని ప్రగల్భాలు పలికావు. మరి ఆ మాటలు ఇప్పుడు ఏమయ్యాయి? మమ్మల్ని లేపాల్సింది పోయి మేమే వచ్చి నిన్ను లేపుతున్నాం. నీ మాటలకు నీ చేతలకు పొంతన ఎక్కడుంది అని పరిహాసం చేస్తారు. అంతేకాదు, తెల్లవారింది అనడానికి ఇంకో నిదర్శనం కూడా చెప్తున్నారు. అంతేకాదు, తెల్లవారబోతుంది అనడానికి మరో నిదర్శనం కూడా చెప్తున్నారు. ఎర్రటి కాషాయ వస్త్రాలు ధరించి తెల్లని దంతాలతో ప్రకాశించే యతీశ్వరులు, సన్యాసులు అప్పుడే మేల్కొన్నారు. వారు తమ మఠాల తలుపులు తెరిచి శంఖం ఊదుతూ ఆలయాలకు వెళుతున్నారు. ఆ శంఖనాదం నీ చెవిని పడలేదా? చివరగా వారు ఒక అద్భుతమైన మాట అంటున్నారు. ఓ నోటి మాటల మునగాడా, ఇప్పటికైనా నీ అహంకారాన్ని వదిలి నీ మాట నిలబెట్టుకో. నేను నీ బానిసను అని చెప్పుకుంటూ బయటకు రా. శంఖచక్రాలు ధరించిన పద్మనాభుడిని మనం కీర్తించాలి. ఆయన్ని పూజిస్తే మన కోరికలు తీరుతాయి. ఇక్కడ మనం గమనించాల్సింది ఏమంటే, భగవంతుణ్ణి సేవించడానికి మనకు యోగ్యత కంటే నిజాయితీ ముఖ్యం. మాటలు చెప్పడం చాలా సులభం, కానీ ఆచరించి చూపడం కష్టం. ఈ గోపిక మౌనం ద్వారా మనకు Andal తల్లి ఆచరణ లేని భక్తి నిరర్థకమని సున్నితంగా హెచ్చరిస్తుంది. ఈ గోపిక మౌనం ద్వారా Andal తల్లి మనను ఆచరణ లేని భక్తి నిరర్థకమని సున్నితంగా హెచ్చరిస్తుంది. ఈ పాశురంలో ఒక ముఖ్యమైన పదం ఉంది. ఓ పరిపూర్ణురాలా మేలుకో అంటే ఓ మాటల మునగాడా సిగ్గు విడిచి మేల్కొను అని అర్థం. ఇక్కడ Andal తల్లి ఒక పరమ రహస్యాన్ని మనకు గుర్తు చేస్తుంది. ఇది రామాయణంలోని సుగ్రీవుని ప్రవర్తనకు ఈ గోపిక ప్రవర్తనకు మధ్య ఉన్న పోలిక. ఒకరికి ఒకరు ప్రమాణం చేసుకొని శ్రీరాముడు సుగ్రీవునికి సహాయం చేశాడు, వాలిని సంహరించి రాజ్యాన్ని ఇప్పించాడు. ఇచ్చిన మాట ప్రకారం సుగ్రీవుడు వర్షాకాలం ముగియగానే వానర సైన్యాన్ని తీసుకువచ్చి సీతమ్మ జాడకై వెతకాలి. కానీ రాజ్యం దొరికిన తర్వాత భోగభాగ్యాలలో మునిగిపోయిన సుగ్రీవుడు కాలం గడిచిపోతున్నా పట్టించుకోలేదు. వర్ష ఋతువు పోయి శరదృతువు వచ్చినా సుగ్రీవుడు తన వాగ్దానాన్ని మరిచిపోయి నిద్రపోతున్నాడు. రాముడి ఆవేదన చూసిన లక్ష్మణుడు ఆగ్రహోదగ్రుడై కిష్కిందకు వెళ్తాడు. లక్ష్మణుని వింటినారి మోతకు కిష్కింద వణికిపోయింది. లక్ష్మణుడు అంటాడు, వాలి వెళ్ళిన యమధర్మరాజు దారి ఇంకా మూసుకుపోలేదు. సుగ్రీవా, మాట తప్పిన వారికి అదే గతి పడుతుంది, మేల్కో అని హెచ్చరిస్తాడు.
ఇక్కడ బయట ఉన్న గోపికలు లక్ష్మణుని పాత్ర పోషిస్తున్నారు. లోపల ఉన్న గోపిక సుగ్రీవునిలా నేను అందరినీ మేల్కొల్పుతాను అని మాట ఇచ్చి నిద్రపోతుంది. ఓ చెలి, బయట తామరలు వికసిస్తున్నాయి అంటే రామాయణంలోనే కాదు, ఇక్కడ కూడా శరదృతువు వచ్చేసింది. యతీశ్వరులు శంఖాలు ఊదుతున్నారు లక్ష్మణుని వింటినారి మ్రోతలాగా. అయినా నువ్వు ఇంకా మాట తప్పి నిద్రపోతున్నావా? సుగ్రీవుడు లక్ష్మణుని చూసి ఎలాగైతే భయపడి మేల్కొన్నాడో నువ్వు కూడా మా మాటలు విని సిగ్గుతోనైనా మేల్కో అని హెచ్చరిస్తున్నారు. మనందరిలోనూ ఒక సుగ్రీవుడు ఉన్నాడు. కష్టాలు వచ్చినప్పుడు దేవుడా ఈ కష్టం తీరితే నీకు అది చేస్తాను ఇది చేస్తాను అని మొక్కులు మొక్కుతాం. కానీ కష్టం తీరి సుఖం రాగానే ఆ మాట మర్చిపోయి ప్రాపంచిక నిద్రలో మునిగిపోతాం. తామరలు వికసించడం అంటే మనకు మంచి రోజులు రావడం, కలువలు ముడుచుకోవడం అంటే కష్టాలు తొలగిపోవడం. కష్టాలు తొలగి సుఖాలు రాగానే భగవంతుణ్ణి మర్చిపోవడం కృతజ్ఞతారాహిత్యం అవుతుంది. అందుకే నీ మాట నిలబెట్టుకో, ఆ పద్మనాభుణ్ణి కీర్తించడానికి బయటకు రా అని Andal తల్లి మనల్ని మేలుకొల్పుతుంది. ఈ పాశురం కేవలం ఒక గోపికను మేల్కొల్పడం గురించి కాదు, మన దైనందిన జీవితంలో వ్యక్తిత్వ వికాసానికి సంబంధించిన ఒక అద్భుతమైన పాఠం. నేటి కాలంలో మనం చాలా సులభంగా మాట ఇస్తాం. ఆఫీస్లో ప్రాజెక్టు గురించి కానీ, కుటుంబంలో బాధ్యతల గురించి కానీ, లేదా దేవునికి మొక్కుల విషయంలో కానీ నేను చూసుకుంటాను అని చెప్తాం. కానీ ఆచరణలోకి వచ్చేసరికి ఆ గోపికలా నిద్రపోతాం. మాట తప్పడం అంటే నీ మీద నీకు ఉన్న గౌరవాన్ని నువ్వే తగ్గించుకోవడం అని ఈ పాశురం హెచ్చరిస్తుంది. బావిలో తామర పువ్వులు వికసించాయి అన్న మాటలో ఒక సందేశం ఉంది. తామర సూర్యుని కోసం ఎదురు చూస్తుంది. మన జీవితంలో కూడా ఒక లక్ష్యం ఉండాలి. ఆ లక్ష్యం అనే భగవంతుడు కనిపించగానే మన హృదయం వికసించాలి. మన చుట్టూ ఉన్న అవకాశాలనే తామర పువ్వులను గుర్తించకుండా నిద్రపోతే ఆ నష్టం మనకే. ఇందులో యతీశ్వరుల ప్రస్తావన ఉంది. వారు తెల్లవారుజామునే లేచి ధ్యానం చేసుకుంటారు. ఆధునిక కాలంలో మనం ఎంత బిజీగా ఉన్నా ఉదయాన్నే లేచి మనం మన మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి అంటే ధ్యానానికి సమయం కేటాయించాలి. అది మనల్ని రోజంతా అప్రమత్తంగా ఉంచుతుంది. ఈ విధంగా ఈ తొమ్మిదవ గోపిక మేల్కొని బయటకు వచ్చి ఏం చేయాలి అని అడుగుతుంది. దానికి గోపి బృందం శంఖచక్రాలను ధరించి దీర్ఘ బాహువులు గల పుండరీకాక్షుణ్ణి కీర్తించేందుకు రా అని పిలుస్తున్నారు. ఇందులో మూడు ముఖ్యమైన అంశాలున్నాయి.
శంఖచక్రాలు శౌర్యానికి ప్రతీక. భగవంతుడు అలంకారం కోసం కాదు, భక్తుల రక్షణ కోసం ఆయుధాలు ధరించాడు. శంఖం జ్ఞానాన్ని ఇస్తే చక్రం మనలోని అజ్ఞానాన్ని, అహంకారాన్ని తొలగిస్తుంది. ఆయన బాహువులు వాత్సల్యానికి ప్రతీక. ఆయన ఆజానుబాహుడు. తనను నమ్మిన భక్తులను ఎక్కడ ఉన్నా సరే తన సుదీర్ఘ బాహువులతో అక్కున చేర్చుకోవడానికి ఆయన ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు. పద్మనేత్రాలు కరుణకు ప్రతీక. శంఖం, చక్రం మొదలైన ఆయుధాలు చూసి మనం భయపడతామేమో అని వెంటనే ఆయన కళ్ళను పద్మాలతో పోల్చారు. ఆయన చూపు పద్మంలా చల్లగా ఉండి మన తాపత్రయాలను పోగొడుతుంది. రామాయణంలో రాముణ్ణి కూడా ఆజానుబాహుడు, పుండరీకాక్షుడు అని వర్ణించారు. అటువంటి పరాక్రమశాలి, కరుణామయుడైన స్వామిని కీర్తించడానికి నీవు కూడా త్వరగా రావాలి అని Andal బృందం ఈ గోపికను కోరుతున్నారు. స్వామి చేతులు మనను రక్షించడానికి సిద్ధంగా ఉన్నాయి. ఆయన కళ్ళు మనపై కరుణావర్షాన్ని కురిపించడానికి సిద్ధంగా ఉన్నాయి. ఈ పాశురంలో Andal తల్లి ఒక పరమౌషధాన్ని మనకు అందిస్తుంది. అదే పద్మనాభుణ్ణి కీర్తిద్దాం రా అని. శ్రీ మహావిష్ణువు నాభి నుండి తామర పువ్వు పుట్టింది. ఆ తామర నుంచే బ్రహ్మదేవుడు పుట్టి సృష్టిని ప్రారంభించాడు. అంటే ఈ సృష్టికి మూలం ఆ పద్మనాభుడే. ఓ గోపిక, నీ ఇంటి వెనుక ఉన్న బావిలో తామర పువ్వులు వికసించాయి అనుకుంటున్నావు, కానీ అసలైన పద్మనాభుడు లోపల వేచి ఉన్నాడు. ఆయనను కీర్తించకుండా నీ మాటకు విలువ లేదు. ఇప్పటికైనా నేనే గొప్పదాన్ని అనే అహంకారాన్ని వదిలేసి ఆ స్వామికి శరణాగతి చెయ్యి. అప్పుడే నీ అందానికి, నీ మాటలకు సార్థకత లభిస్తుంది. ఈ పద్నాలుగవ రోజున మనం ఒక నిశ్చయానికి వద్దాం. ఇచ్చిన మాటను నిలబెట్టుకుందాం. భక్తి అనేది కేవలం మాటల్లో కాదు, ఆచరణలో ఉండాలని తెలుసుకుందాం. మన హృదయం అనే కోనేరులో భక్తి అనే తామర పువ్వును వికసింపజేసి ఆ పద్మనాభుణ్ణి మనసారా ఆహ్వానిద్దాం. ఇది పద్నాలుగో పాశురం మనకి ఇచ్చే సందేశం. Andal దివ్య తిరువడియలే శరణం.
HAMSA VAHINI ज्ञानदायिनी।